ఢిల్లీ నుంచి హఠాత్తుగా బీజేపీ అధిష్టానం నుంచి పిలుపు వచ్చింది. నల్గొండ ఎంపీ టికెట్ ఆఫర్ ఇస్తే కండువా కప్పుకున్నా, మీకు తెలియకుండా పార్టీ మారినందుకు క్షమించండి, మీరంతా తనను నమ్ముకొని పనిచేయడం టెలికాన్ఫరెన్స్ లో మాట్లాడుతూ తన అనుచరులకు సైదిరెడ్డి కోరారు. ఇక 2 రోజుల్లో మిమ్మల్ని కలుస్తానని, భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తానని ఆయన చెప్పారు. ఇక తెలంగాణలో మోడీ గాలి వీస్తుంది, 10 నుంచి 12 ఎంపీ సీట్లను బీజేపీ గెలుస్తుందన్నారు. కేంద్రంలో మళ్లీ బీజేపీనే అధికారమని, మోడీనే మళ్లీ ప్రధాని అవుతారని చెప్పారు. తాను హుజూర్ నగర్లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినప్పుడు బీఆర్ఎస్ కు ఒక్క సర్పంచ్ కూడా లేరని, అలాంటి పార్టీని ఎక్కడికో తీసుకొచ్చామని అనుచరులతో అన్నారు. త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు బీఆర్ఎస్ నేతలు భయపడిపోతున్నారని చెప్పారు ఆయన. సీఎం రేవంత్ రెడ్డిని దింపాలని కాంగ్రెస్ వాళ్లే అనుకుంటున్నారని, ఆ వ్యతిరేక బ్యాచ్ కు బీఆర్ఎస్ నేతలే మద్దతు ఇస్తారని, ఈ కుట్రలు కుతంత్రాలు మనకు అవసరమా అంటూ అనుచరులను సైదిరెడ్డి బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఇక ఆడియో బయటకు రావడంతో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది.
ఢిల్లీకి పోయినాక ఈ రోజు సిఈసి మీటింగ్ ఉంది, నువ్వే పోటీ చేయాలా, ఇప్పుడు నీ పేరు ప్రకటిస్తాం, ప్రధానమంత్రి అమిత్ షా మధ్యలో నీ పేరు ప్రకటించాల్సి వస్తుంది, దానికోసం మీరు ఇప్పుడు జాయిన్ గా కండ వేసుకోకపోతే మళ్ళీ రేపు నువ్వు వెనక్కి పోతే పార్టీ పరువు పోద్ది స్టేట్ వైడ్, అందుకని నువ్వు కండ వేసుకోవాలని చెప్పినాం. మనం అధికారం కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మోడీ గారే, మీ అందరికీ తెలుసు. ఇవాళ రామాలయం అయిపోయింది, మోడీ గారి ప్రభావం అయిపోయింది, దేశం మొత్తం మోడీ గారి వైపు తుఫాన్ లాగా వస్తా ఉంది. రేపు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ కూడా ఎమర్జింగ్ పార్టీ ఎమర్జ్ అవుతుంది రేపు స్టేట్ లో. కొంతమంది అనొచ్చు, ఓ ఎట్లుంటుందన్నా ఇప్పుడు లేమీ లేదని. ఇలా మనం అంత ఎత్తున టీడీపీ కనుమరుగైపోయింది, ఇప్పుడు ఏం లేని బీఆర్ఎస్ పైకి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్కటి రేపు 10 సీట్లు 10-12 సీట్లు వచ్చే అవకాశం ఉంది ఇలా బీజేపీకి. ఎక్కడ చూసినా మోడీ గాలి తోలుతా ఉంది. అందుకని కాబట్టి మీరు సహృదయంతో ఒకసారి ఆలోచించండి. మళ్ళీ 2-3 రోజుల్లో ఒకసారి నేను హుజూర్నగర్ వస్తా, ఒకసారి ఆలోచించి.